Praise the Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్ ద్వారా దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నాడు. చాలామంది ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్ ద్వారా ఆదరించబడుతున్నారు, దీవించబడుతున్నారు. అందుని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవుడు ఈరోజు ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఐదో వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. చాలామంది ఈ రోజుల్లో మనం చూస్తే చాలామంది ప్రతి ఆదివారం తప్పకుండా ఆదివారం చర్చెస్కి అటెండ్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. చర్చికి అటెండ్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు, కానీ వాక్యాన్ని ఫాలో అయ్యే వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ ఉన్నారు. నేను మీకు ఈరోజు ఒక స్టోరీ చెప్తాను. ఏంటంటే రెండు బాతులు ఉన్నాయంట. అవి చాలా మంచి స్నేహితులు. ప్రతి సండే చర్చ్కి వెళ్తాయంట. చర్చ్కి వెళ్ళి అలా నడుచుకుంటూ చర్చ్కి వెళ్తూ ఉన్నాయంట. అలా నడుచుకుంటూ చర్చ్కి వెళ్ళి పాస్టర్ గారు చెప్తున్నారంట, వాక్యంలో చెప్తున్నారు ఏంటంటే ఆ బాతుల గురించి వాక్యం చెప్తున్నాడంట. బాతులకి మంచి రెక్కలు ఉన్నాయి, అవి ఎగరగలవు, పైకి ఎగరగలవు, అవి దేవుడు రెక్కలు ఇచ్చాడు, అవి ఎగరగలవు, అయినా కానీ అవి కిందే నడుస్తాయి వాక్యం పాస్టర్ గారు చెప్తా ఉన్నాడంట. ఈ బాతులు ఆ వాక్యం విని భలే చెప్పాడు పాస్టర్ గారు, అసలు అవును బాతులకి రెక్కలు ఉన్నాయి, అవి ఉన్న రెక్కలు ఉన్నా కానీ అవి ఎగరవు, కిందే నడుస్తాయి, నీళ్ళల్లో పోతాయి, అవి రెక్కలు ఉన్నా కానీ ఎగరవు అని మాట్లాడుకొని మళ్ళీ అదే విధంగా అదే విధంగా ఎలా అయితే నడుచుకుంటూ వెళ్ళినాయో మళ్ళీ అదే విధంగా నడుచుకుంటూ ఇంటికి వచ్చినాయంట. ఈరోజు క్రైస్తవుల జీవితాలు జీవితాలు కూడా అలానే ఉన్నాయి. చాలామంది చర్చ్కి వస్తారు, వాక్యం వింటారు, ఎలా జీవించాలో దేవుడు మాట్లాడినప్పుడు ఆ వాక్యానుసారంగా జీవించే వాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ మంది. ఇంకా చెప్పాలంటే చాలామంది ఆదివారం ఆదివారం స్టేటస్లు పెడతారు. స్టేటస్లు పెట్టే సండే పర్సన్స్ కూడా ఉంటారు. ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? ఈరోజు నువ్వు వాక్యాన్ని ఫాలో అయ్యే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, నీ వాక్యం నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగైనది. నువ్వు వాక్యాన్ని ఫాలో అయ్యే వ్యక్తివైతే, నువ్వు వాక్యం ఫాలో అయితేనే అది వాక్యం మన త్రోవలకు వెలుగై ఉంది, మన పాదములకు దీపమై ఉంది అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితం ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నువ్వు వాక్యాన్ని ఫాలో అయ్యే వ్యక్తిగా ఉండాలని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు. ఈరోజు ఎంతోమంది వాక్యాన్ని వినే వ్యక్తులుగా ఉన్నారు, కానీ వాక్యాన్ని ఫాలో అయ్యే వ్యక్తులుగా ఈ రోజుల్లో ఎవరు లేరు ప్రభువా. అయా మేము మేము మీ వాక్యాన్ని ఫాలో అయ్యే వ్యక్తులుగా ఉండడానికి, అయా అయా మీ మీకు ఇష్టమైన వ్యక్తులుగా ఉండడానికి మీ కృపా సహాయాన్ని దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వాక్యాన్ని, ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. మన సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you. God bless you.